ట్యాక్స్ లేనిది ఎక్కడ కూడా ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా పేమెంట్ వస్తలేవు, బీ ట్యాక్స్ కట్టి కూడా పేమెంట్లు వస్తలేవు అని కొంతమంది కాంట్రాక్టర్ మా దగ్గర వచ్చి వాపోతున్నారు. మరి బీ ట్యాక్సులు ఈ రకంగా చిన్న సన్న కాంట్రాక్టర్ దగ్గర నుంచి పెద్ద కాంట్రాక్టర్ వరకు మీరు ఒకవైపు చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ఆయనను కోసినా కూడా రూపాయి లేదని. ఏ ముఖ్యమంత్రి అయితే గతంలో కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్ల రూపాయలు నేను ఒక ఎడమ చేతితో చెల్లిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి ఈరోజు ఎందుకోసం అని చెప్పేసి కడుపు కట్టుకుంటలేడు, ఎందుకోసం అని చెప్పేసి ఆ నలభై వేల కోట్ల రూపాయలు మరి చెల్లించడం లేదో తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవైపు ఆయనను కోసిన రూపాయలు లేదని చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు మరోవైపు వేల కోట్ల రూపాయలు కొడంగల్ అభివృ అభివృద్ధి కోసం టెండర్ల కోసం వేల కోట్ల రూపాయలు టెండర్ల కోసం బడా బడా కాంట్రాక్టర్ల పేమెంట్ల కోసం దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు కేవలం బడా కాంట్రాక్టర్లకు మీరు బిల్లులు చెల్లించడానికి ఉన్నటువంటి డబ్బులు ఈరోజు చిన్న సన్నకారు కాంట్రాక్టర్ల కోసం, మాజీ సర్పంచుల కోసం, అదే మాదిరిగా ఉద్యోగ పెండింగ్ బిల్లుల కోసం, ఫీ రీఎంబర్స్మెంట్ కోసం, ఆరోగ్యశ్రీ కోసం ఎందుకు డబ్బులు లేవని చెప్పి చెప్తా ఉన్నారో మీరు ప్రజానీకానికి చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే దీని మీద మీ క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకొని వెంటనే దాని మీద స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం కోసం ఏదైతే మీరు సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్ గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ తన నివేదికను మంత్రివర్గ ఉపసంఘ చైర్మన్ అయినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి అందజేసింది కదా, దాని మీద క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకొని ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పదివేల కోట్ల రూపాయల బకాయిలు వెంటనే విడుదల చేసే విధంగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెంచిన బీసీ రిజర్వేషన్ను అమలు చేస్తూ తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పెంచుతూ అసెంబ్లీలో మీరు పాస్ చేసినటువంటి బిల్లు ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో నోటిఫికేషన్ ఇష్యూ చేసి తక్షణమే మీరు లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు పదకొండు నెలలుగా మున్సిపాలిటీలో పదహారు నెలలుగా లోకల్ బాడీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వేకెన్సీలతో దాదాపు ఈ రాష్ట్రంలో సమస్యలన్నీ గాడి తప్పి ఎక్కడికక్కడ గ్రామీణ ప్రాంతంలో సమస్యలు తాండవిస్తున్నటువంటి సందర్భంగా మీరు వెంటనే బీసీ రిజర్వేషన్ని మీరు చట్ట ప్రకారం అమలు చేసి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తోటి వెంటనే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏవైతే మేము ఇప్పటివరకు చేసినటువంటి డిమాండ్లన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి అమలు చేసిన అందు పొందుపరిచినటువంటి అమలు చేయాల్సినటువంటి హామీలే కాబట్టి దానికి క్యాబినెట్ మీటింగ్ తోటి ఎలాంటి సంబంధం లేకపోయినా మీరు గత సంవత్సరం నర నుంచి అమలు చేస్తలేరు కాబట్టి మీకేమైనా ఇబ్బందులు అడ్డంకాలు ఉన్నా క్యాబినెట్లో వెంటనే చర్చించి దాన్ని అమలు కోసమైతే వెంటనే చర్యలు తీసుకొని వెంటనే అమలు చేసి దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ మరి రేవంత్ రెడ్డి గారిని మరి కేవలం ఇలాంటి క్యాబినెట్ మీటింగ్లు గెట్ టుగెదర్ల కోసం కాకుండా సమస్యల పరిష్కారం కోసం చేయాల్సిందిగా మేము కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మీరు సార్, మీరు వ్యక్తిగతంగా చెప్తారా? గతంలో ఉద్యమాలు చేశారు కదా, అట్లా ఏమన్నా ఉద్యమాలు చేస్తున్నారా రైతుల విషయానికి మీద?
ఖచ్చితంగా చేస్తాము. గతంలో చేసినట్టుగా, గతంలో రైతుల కోసం చేసినట్టుగా అన్ని అంశాల మీద రేపు రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం. వారికి హాలిడే పీరియడ్ ఇచ్చాం. రేపు ఏడో తారీఖు తోటి సంవత్సరంన్నర వారి మరి పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే సంవత్సరం కూడా కాలేదు, మొన్ననే పుట్టినాం, ఇప్పుడు అంబాడుతున్నాం, ఇప్పుడు నడుస్తున్నాం అని మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి గారికి తగిన సమయాన్ని ఇవ్వాల్సిందిగా ఇచ్చాము. రేపు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి సమస్య మీద, ప్రతి వర్గంకి వారికి ఇచ్చినటువంటి హామీల మీద, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాం, ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన హామీలు నెరవేర్చే దశగా ముందుకు.